కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, మాజీ చైర్మన్ బండ సీనన్న గారు కూడా మరి తుమ్మేటి సమ్మిరెడ్డి గారి చిత్రపటానికి పూలను అర్పిస్తూ వారి యొక్క సంతాపాన్ని, వారి యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు. దయచేసి మిత్రులారా, అందరూ కుర్చీలలో కూర్చోవాలి. భోజనాలకు ఇంకా కాస్త టైం ఉంది. అప్పటి వరకు తుమ్మేటి సమ్మిరెడ్డి గారి యొక్క మరి రాజకీయ ప్రస్థానాన్ని తన సహచరులు, మిత్రులందరూ మనందరితో పాలు పంచుకోవడానికి, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేయడానికి మరి కార్యక్రమానికి వచ్చారు కాబట్టి తప్పకుండా మనమందరం ఓపికతోని మరి ఉండి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసేంత వరకు మీరందరూ క్రమశిక్షణతో ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు ఒక చక్కని పాటతోని కోటి అమూల్యం మనం ముందుకు.
మాకు అడ్డం ఉంటే ఎట్లా తీసుకోవాలి చెప్పు. అన్న నువ్వు చెయ్యి ముంగట పెట్టకన్నా.
నాకు ఎదురే తీసుకున్నాను నా ఫోటో.
నేను తీయద్దానే?
మరిగా.
ఓ దైవమా, నీ లీలలు చిత్రం సుమా. ఓ దైవమా.